హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను ఈరోజు చేసినటువంటి ఆలు ఫ్రై దోసకాయ పప్పు చూపిస్తానండి. ఈ పప్పు కోసం నేను ఇక్కడ మైసూర్ పప్పుని తీసుకున్నానండి. మైసూర్ పప్పుని చక్కగా 2-3 సార్లు కడిగి పక్కన పెట్టుకున్నాను. అందులోనే కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, ఇక్కడ నేను చిన్న దోసకాయలు తీసుకున్నానండి. మాకెళ్ళి బుడం దోసకాయలు అంటారు వీటిని. ఆ దోసకాయలు యాడ్ చేసుకున్నాను. ఒక టమాటాని యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి దాన్ని సన్నగా కచ్చాపచ్చాగా దంచుకున్నటువంటి వెల్లుల్లి, జీలకర్ర దీన్ని యాడ్ చేసుకున్నాను. ఇది యాడ్ చేసుకుంటే పప్పు టేస్ట్ చాలా బాగుంటుందండి. అందులో వేయడానికి కొంచెం చింతపండుని కూడా నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. వీటిని చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులో పప్పుకు సరిపడా పసుపు వేసి కలుపుకోవాలి. ఇంతే అండి, ఏం యాడ్ చేయొద్దు. వీటిని ఇలా కలుపుకున్న తర్వాత లిడ్ పెట్టేసి మనము 2 లేదా 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. దాని తర్వాత పప్పు పెట్టేసిన తర్వాత పక్కనే ఇంకో కడాయి పెట్టుకొని అందులో ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ చక్కగా వేగిన తర్వాత ఇందులో మనం పోపు దినుసులు వేసుకొని ఆలు ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే ఆలు ఫ్రై చక్కగా పొడి పొడిగా రావాలంటే మూత పెట్టి చేయకూడదండి. ఫ్లేమ్ కూడా, గ్యాస్ ఫ్లేమ్ కూడా మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచి చేసుకుంటూ ఉండి మాటి మాటికి కలుపుతూ ఉంటే మనకు మంచిగా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు తాలింపు దినుసులు వేసుకున్నాక అందులోనే వెల్లుల్లి, కట్ చేసుకున్న ఒక ఎండుమిర్చి, కరివేపాకు వేసి కలుపుకున్నాను. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న ఆలు ముక్కలను కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా చక్కగా మొత్తం కలిపేంత వరకు కలుపుకోవాలండి. ఈ ముక్కల్ని అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. గ్యాస్ ఫ్లేమ్ మాత్రం మీడియం టు హై ఫ్లేమ్లో ఉండాలి. పప్పు కాంబినేషన్కి ఈ ఆలు ఫ్రై చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కంపల్సరీ ట్రై చేయండి. ఇలా చక్కగా ఆలు ఫ్రై మగ్గించుకుంటూ ఉండాలండి. ఎంతో టైం పట్టదండి, చాలా అంటే ఒక 5-10 నిమిషాలు మనకు అయిపోతుంది. కానీ ఓపికగా అక్కడే ఉండి కలుపుతూ ఉండాలి. ఆలు చాలా తొందరగానే కుక్ అవుతుందండి. ఇలా మాటి మాటికి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగు మాడనీయకుండా చేసుకుంటూ ఉండాలి. పైన లిడ్ పెట్టొద్దు. లిడ్ పెడితే ఏమవుతుందంటే బాగా మెత్తగా స్మాష్ అయిపోతాయి అన్నమాట ఆలూస్. ఆలుగడ్డ ముక్కలన్నీ మెత్తగా ఉడికిపోతాయి. అది చూడడానికి అంటే తినడానికి బాగుండదు. చూసారుగా, ఇదే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలండి కలుపుతూ ఉండి. ఇలా చక్కగా ఫ్రై అయినటువంటి ఆలు ముక్కల్లో ఫ్రైకి తగినంత కారం, సాల్ట్, పసుపు వేసి కలుపుకోవాలి. ఈ పసుపు సాల్ట్ చక్కగా కలిసిపోయిన తర్వాత ఇందులోనే ఫ్రైకి తగినంత కారం వేసుకోవాలి. కారం వేసే స్టేజ్లో మనం ఏం చేయాలంటే ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి సిమ్లో పెట్టుకోవాలండి. ఇక సిమ్లో పెట్టుకొని ఒక్కగా అలా కలిపేసి ఇక స్టవ్ ఆఫ్ చేసేయాలి.
ఇంతసేపు హై ఫ్లేమ్లో ఉంటుంది కాబట్టి ఆ ప్యాన్ హీట్కి ఆ కారం చక్కగా పట్టేస్తుందండి. ఇలా చివరిలో కొత్తిమీర వేసి గార్నిష్ చేసేసి దింపేస్తే చాలా టేస్టీగా ఉండే ఆలు ఫ్రై. చాలా సింపుల్ అండి. చాలా సింపుల్గా మనం ఇలా ఆలు ఫ్రై చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఇంతలోకి పక్కన పప్పు కూడా అయిపోయింది. అందులో పప్పుకు సరిపడా సాల్ట్, చింతపండు రసం వేసి కలిపి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు పోపుకి ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకున్నాను. ఆవాలు చక్కగా చిటపట అన్న తర్వాత దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. ఈ వెల్లుల్లి కూడా చక్కగా వేగిన తర్వాత మనం ఇందులో ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని పప్పును అందులో యాడ్ చేసుకోవడం అంతే. చాలా సింపుల్ అండి. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. పప్పుకి ఆలు ఫ్రై కానీ చాలా మంచిగా ఉంటుంది. మనకు చపాతీల మీదకైనా అన్నం మీదకైనా చాలా చక్కగా ఉంటుందన్నమాట. ముందుగా కలిపెట్టుకున్నటువంటి పప్పును కూడా అందులో యాడ్ చేసేస్తే అంతే. చాలా సింపుల్ అండి. వంట రాని వాళ్ళు కూడా చాలా చక్కగా చేసుకోవచ్చు ఈ రెండు వంటలు. చివరిలో కొంచెం కొత్తిమీర వేసి పక్కన పెట్టుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే పొద్దున్నే మార్నింగ్ లంచ్ బాక్స్లోకి హడావుడి లేకుండా సింపుల్గా మనము ఈ రెండు కూరల్ని చేసేయచ్చండి ఎట్ ఏ టైంలో.